నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, ఆయన సతీమణి శ్రీమతి సింధు ఈ రోజు ఉదయం తిరుమల నందు శ్రీ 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 వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నట్లు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు న్యాయవాది కెవి రమణారెడ్డి, తిరుపతి పార్లమెంట్ వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి పునుగోటి విశ్వనాథం, నాయకులు కాపా శ్రీనివాసులు, తాళ్లూరు వెంకటకృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, అమరావతి త్వరలో బాగా అభివృద్ధి చెందాలనే కాన్సెప్ట్లో ఆ దేవుడు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో రాజధాని కూడా లేదు, అందుకని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. అతి త్వరలో రాజధాని నిర్మాణం, రాష్ట్ర అభివృద్ధి, పరిశ్రమలు అన్నీ కూడా ఈ రాష్ట్రం ఆగమేఘాలుగా పోవాలని చెప్పేసి ఆ దేవదేవుని కోరుకుంటూ, వెంకటేశ్వర స్వామి అన్ని రకాలుగా ముఖ్యమంత్రికి ధైర్యాన్ని ఇస్తారని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు.